Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొన్ని మీషో నుంచి కొన్ని Products వచ్చాయి. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి ఓపెనింగ్ అయితే చేసేద్దాం, సరేనా? ఆలస్యం ఎందుకు, ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి. కొన్ని Products అయితే ఇప్పుడు వచ్చినాయి. తర్వాత నిన్న మొన్న వచ్చినాయి, ఇంక మొన్న అనుకుంటా, సంథింగ్ మొన్న వచ్చేసినాయి. సో ఇక మాకు అంటే అవి ఎట్లా వచ్చినాయి Products అని చూద్దామని చెప్పేసి ఇప్పేసినాం. కొన్ని ఓపెన్ చేసినవి ఉన్నాయి. ఇది వచ్చేసి వాల్నట్స్ అండి.
ఈ బ్రాండ్ ఏదైతే మంచిగా ఉంటుందో అని చెప్పేసి మస్తు అంటే మస్తు గూగుల్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా లింకిన. సో నటరాజ్ బ్రాండ్ బాగుంటుంది అని చెప్పేసి ఇది కొన్నా. మన దగ్గర నటరాజ్ పెన్సిల్ చాలా ఫేమస్ కదా, అందుకని. ఇదైతే హెయిర్లో పెట్టుకునేది, హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు మా చెల్లెకి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ ఇది ఏంటిదబ్బా అనుకున్నా, బట్ నేను సంథింగ్ ఏం గెస్ చేసా అంటే గాజులు గిన్నె ఉండొచ్చు అని షేక్ చేసిన. సో తర్వాత చూసేసరికి ఇది ఐ షాడో ప్యాలెట్. సో ఇక్కడైతే బ్రష్లు మాత్రం నాకు నచ్చలేవండి, నిజంగా చెప్తున్నా. ప్యాలెట్ మాత్రం మస్తుంది, బ్రష్లు ఒకటే బాగాలేవు. సో అలా రివర్స్ కనిపిస్తుంది అని చెప్పేసి మీకు మళ్ళీ మంచిగా కనిపించేటట్టని తీసాను. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కూడా బేసిక్ కలర్స్ ఉన్నాయి, మన డైలీ వేర్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా నేను బుక్ చేశాను, ఎందుకంటే మామూలుగా డైట్ ఫాలో అవుతున్నాను, సో దానికోసం. చాలామంది అంటారండి మీషో నుంచి అయితే బాగా Products అని అంటారు, అది ఎందుకో నాకైతే తెలియదు, మరి వాళ్ళకి ఎలా వచ్చాయో నాకు తెలీదు. బట్ నేను బుక్ చేసినప్పుడు అయితే అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి, మా ఒక్క డ్యామేజ్ కూడా రాలేదు తెలుసా అండి, ఎంత బాగా వస్తాయో. ఇక్కడ నేను వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఈ రెండు తెప్పించాను. ఇవి కూడా అంటే కావాలి కదా, ఓన్లీ బాదం ఒక్కటి బుక్ చేయలేను, మర్చిపోయా. బాదం మెయిన్ బాదమే మర్చిపోయినా అండి. ఈడైతే ఫ్లాక్స్ సీడ్స్ వచ్చాయి. సో అదే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఫస్ట్ అన్నీ మెత్త మెత్తగా ఉన్నాయి, అమ్మో ఫ్లాక్స్ సీడ్ వచ్చినాయా ఇంకేమైనా గింజలు వచ్చినాయా అని అనుకున్నా నేనైతే <laughs> ఫస్ట్. ఈ నెక్స్ట్ ఏమో మా ఆయన వచ్చిన తర్వాత వచ్చాయి సో ఆర్డర్స్. ఇందులో అయితే పిస్తా వచ్చింది, పిస్తానే వచ్చింది. కానీ ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే అది పొట్టు పొట్టు ఉంటుంది కదా, మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి కనిపిస్తుంది కదా, అదే పిస్తా అనుకున్నా. కానీ అది ఇదేమో పొట్టు లేకుండా వచ్చింది. ఇంకా నేను పొట్టున్నాయి నాకు తెలుసు, ఇట్లా నాకు తెలియదు కదా. నెక్స్ట్ 8, 8:30కో అట్లా ఒక ఆర్డర్ వచ్చేసేది. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ వచ్చాయి. ఈ బ్యాంగిల్స్ నా కోసం కాదు, మా చెల్లి కోసం. ఎందుకంటే ఎందుకు మా చెల్లికి అన్నిగానో బుక్ చేస్తున్నా అనుకుంటున్నారా, తన బర్త్డే ఉంది. సో ఆ బర్త్డే కోసం అని చెప్పేసి అన్నీ బుక్ చేస్తున్నా. యాక్చువల్లీ లంగావోణి ఈ కలరే కొంటా అని చెప్పింది, బ్లూ అండ్ వైట్. సో దాని మ్యాచింగ్గా ఇలా కొన్నా, బాగున్నాయి కదా.
మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, మళ్ళీ మనం నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. See you soon.